ఫ్రెండ్స్, YS జగన్ కారు కేసుపై అంటే రీసెంట్గా సింగయ్య అనే వ్యక్తి అయితే కనుక కారు కింద పడి చనిపోవడం జరిగింది రెంటపాళ్ల పర్యటనలో. ఆ కారు కేసుకు సంబంధించి హైకోర్టు కీలక నిర్ణయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీరు ముందుగానే ఉచితంగా పొందవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. YS జగన్ కారు కేసుకు సంబంధించి హైకోర్టు కీలక నిర్ణయం. పల్నాడు జిల్లా రెంటపాళ్ల గ్రామంలో సింగయ్య మృతికి కారణం మాజీ సీఎం YS జగన్ అంటూ పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ ఆయన బుధవారం నాడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ మేరకు ఇవాళ ఆ పిటిషన్పై ధర్మాసనం విచారణ చేపట్టనుంది. అయితే ఇదే కేసులో జగన్తో పాటుగా car driver Ramanareddy, PA Nageswara Reddy, YCP నేతలు వైవి సుబ్బారెడ్డి, అలాగే పేర్ని నాని, విడదల రజనీని కూడా నిందితులుగా చేర్చారు. దీంతో వారు కూడా హైకోర్టులో క్వాష్ పిటిషన్లు దాఖలు చేయగా అన్ని పిటిషన్లపై కూడా ఇవాళ హైకోర్టు విచారణ చేపట్టనుంది. మరోవైపు కేసులో ఎలాంటి తీర్పు వస్తుందోనని వైసీపీ ముఖ్య నేతలు, కార్యకర్తల్లో ఒక రకమైన టెన్షన్ వాతావరణం నెలకొంది. కాగా జగన్ వాహనం కింద సింగయ్య పడినట్లుగా వీడియో క్లియర్ ఫుటేజ్ లభ్యమైందని గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ అయితే వెల్లడించిన విషయం తెలిసిందే. సీసీటీవీ ఫుటేజ్, అలాగే డ్రోన్ దృశ్యాలు, ఘటనా స్థలంలో ఉన్నవారు తీసిన వీడియోలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించాకే YS జగన్పై కేసు నమోదు చేసినట్లుగా ఎస్పీ అయితే స్పష్టం చేశారు. సో మరి కాసేపట్లో లంచ్ మోషన్ పిటిషన్ అయితే కనుక విచారణకు రానుంది. దీనిపై మరి హైకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటనేది అయితే కాసేపట్లో తెలియనుంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.